6 పదుల వయస్సు దాటినా ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా యంగ్ హీరోలకి టఫ్గా నిలబడుతున్నారు మన మెగాస్టార్ చిరంజీవి. ముఖ్యంగా సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతూ భారీ ప్రాజెక్టులు అయితే చేస్తున్నారు. ఇక ఇప్పుడు చిరంజీవి విశ్వంభర అనే క్రేజీ సినిమాలో నటిస్తున్నారు. దీనిని యంగ్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న చిత్రం సోషియో ఫాంటసీ జోనర్లో రాబోతుంది. ఈ మూవీ ఆరంభంలోనే అంచనాలు భారీ స్థాయిలో అయితే నెలకొన్నాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్నారు. ఫలితంగా దీనిపై బజ్ మరింతగా పెరుగుతుంది. అయితే దీని నుండి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే బయటకు వచ్చేస్తున్నాయి. మనం ఈ వీడియోలో 3 ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే చూద్దాం ఈ మూవీ గురించి. విశ్వంభర మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ అయితే కొద్ది రోజుల క్రితమే ప్రారంభమైంది. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా, మెయిన్ హీరోయిన్గా నటిస్తుంది. అత్యధిక బడ్జెట్తో విజువల్ వండర్గా రాబోతున్న విశ్వంభర మూవీని పాన్ ఇండియా రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కించబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ చిత్రం కోసం పలు ఇండస్ట్రీలకు చెందిన నటీనటులను తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలో చిరంజీవికి ముగ్గురు సిస్టర్లు ఉంటారంట. వాళ్ళు ఎవరంటే సురభి, ఇషా చావ్లా, అషికా రంగనాథులు. అయితే వీళ్ళ ముగ్గురిని తీసుకున్నారు. ఇప్పుడు వాళ్లకు జోడీగా ముగ్గురు యంగ్ హీరోలను కూడా తీసుకోవాలని అయితే చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తుందట. ఈ పాత్రల కోసం ఇప్పటికే మల్లిడి వశిష్ఠ కొంతమంది పేర్లను పరిశీలించినట్లయితే తాజాగా తెలిసింది. అయితే విశ్వంభర సోషియో ఫాంటసీ జోనర్లో ముల్లోకాల స్టోరీతో రాబోతుందని అయితే ప్రచారం జరుగుతుంది. అయితే అంతకంటే ముఖ్యంగా ఇందులో సిస్టర్ సెంటిమెంట్ కూడా ఉంటుందని అయితే అంటున్నారు. చిరంజీవి కంటే ఆయన చెల్లెళ్ళుగా చేస్తున్న ముగ్గురు హీరోయిన్లు, వాళ్లకు జోడీగా చేసే యంగ్ హీరోల పాత్ర ఎక్కువగా ఇందులో ఉంటుందని అయితే ఒక షాకింగ్ న్యూస్ అయితే లీక్ అయింది. ఇక రెండవ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటో చూద్దామా? విశ్వంభర మూవీ షూటింగ్ను గుంటూరు కారం చిత్రంలో మహేష్ బాబు హౌస్గా ఉపయోగించిన సెట్లోనే చేస్తున్నారట. దానికి కొన్ని మార్పులు చేసి చిరంజీవి ఇల్లుగా మార్చేశారట. ఇందులో మెగాస్టార్తో పాటు త్రిష, సురభి, ఇషా చావ్లాపై కీలకమైన సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారని అయితే తాజాగా అప్డేట్ అయితే తెలిసింది. ఇక మూడవ అప్డేట్ ఏంటనుకుంటున్నారా? దీన్ని వింటే మాత్రం ఫ్యూజులే అవుట్ అయిపోతాయి అనుకోవాలి. విశ్వంభర ఈ చిత్రం గురించి మెగా ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఎగ్జైటింగ్గా ఈ ఒక్క సినిమా కోసం మాత్రం ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు సినిమా షూటింగ్ శరవేగంగా కంప్లీట్ అవుతుంది. ఈ చిత్రంపై ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఏమనుకుంటున్నారా? ప్రస్తుతం మన టాలీవుడ్ సినిమాల్లో విలన్ పాత్రలకి చాలామంది స్టార్ నటులే కనిపిస్తున్నారు. ఇక తెలుగు సహా హిందీ నుంచి కూడా ఇందుకు తెచ్చుకుంటుండగా ఇంట్రెస్టింగ్గా విశ్వంభరలో మెయిన్ విలన్గా వెర్సటైల్ నటుడు రావు రమేష్ కనిపించనున్నారని అయితే సమాచారం. దీనితో ఇప్పుడు పరిస్థితులు మరింత ఆసక్తిగా మారాయి. మరి ఈ భారీ చిత్రంలో రావు రమేష్ ఏ పాత్ర ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇక పుష్ప 1లో అయితే రావు రమేష్ పాత్ర చాలా అంటే చాలా బాగుంది. ఇక ఈ చిత్రానికైతే ఆస్కార్ విన్నర్ అయిన ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ మూవీకి యూవీ క్రియేషన్ వారు 200 కోట్ల భారీ బడ్జెట్తో అయితే ఈ సినిమానైతే నిర్మిస్తున్నారు. ఇకెందుకు ఆలస్యం, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe. Thank you.